అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ భాగంలో చిన్నగా కొంచెం తెలుసుకుందాం. జీవితం మొత్తం, జీవితం అంతా జీవిత రేఖ మీదే ఆధారపడి ఉంటుంది. ఎటువంటి జాతకం కానీ జీవిత రేఖ మీద. ఫస్ట్ ఏంటంటే ఆస్ట్రాలజీ అంటే అన్ని శాస్త్రాల కంటే చాలా ఉంటాయి జ్యోతిష్యంలో, అన్నిటికంటే ముఖ్యమైనది ఆస్ట్రాలజీ. అంటే చేతి రేఖలు. ఇవి పుట్టిన తేదీ, జన్మ నక్షత్రం ఏవి తెలియకపోయినా చేతి రేఖలను బట్టి జీవితం మొత్తం చెప్పవచ్చు అనమాట. అలాంటిది జీవిత రేఖ. ఈ జీవిత రేఖ అనేది ఈ విధంగా తిన్నగా కుజస్థానం నుంచి ఇక్కడ కేతు స్థానంలో ముగియాలన్నమాట. ఏ ఆటంకాలు లేకుండా, ఏ చుక్కలు కానీ, డాట్లు కానీ, ఫుల్ స్టాప్స్, నక్షత్రాలు కానీ, ఇంటులు కానీ ఏవి లేకుండా తిన్నగా ఉన్నట్టుగా ఉంటే, ఈ విధంగా ఏటవాలుగా ఇవి ఉన్నట్టుగా ఉంటే ఈ ఆ జీవితంలో అతనికి ఏవి కూడా ఉండవు అనమాట. ఆరోగ్యంగా ఉంటాడనమాట. 100 సంవత్సరాల వరకు జీవిస్తాడనమాట. ఏ బాధలు బంధులు ఏవి ఉండవు, హ్యాపీగా ఉంటుంది జీవితం. జీవితం మొత్తం జీవిత రేఖ మీదే ఆధారపడి ఉంటుంది. మిగతా రేఖలు వేరు, జీవిత రేఖ వేరు. ఈ విధంగా ఉంటుంది అనమాట. కొందరికి ఈ విధంగా ఉంటుంది, కొందరు ఇక్కడి నుంచి కూడా బయలుదేరుతుంది, ఇలాగ వస్తుంది, ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. ఈ శని స్థానం నుంచి వచ్చి ఇలాగొచ్చి మళ్ళీ ఇక్కడే ముగియాలి. ఎక్కడి నుంచి ఎక్కడ ఇక్కడ బయలుదేరడం, ఇక్కడ బయలుదేరుతుంది, ముగియడం మటుకు ఇక్కడ ముగుస్తుంది. అది జీవిత రేఖ అంటే ఈ విధంగా ఉంటుంది. అందరికీ నమస్కారం. ఇంకో భాగంలో ఇంకో విషయం తెలుసుకుందాం.